Hello everyone, welcome back to Prajeeva Officials. బాలింతల పత్యం కూరల్లో రెండవది బెండకాయ. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని గానుగ నూనె వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సాధారణంగా బాలింతలకి గానుగ నూనె, బెల్లం ముక్క తాగడానికి ఇస్తారు. అలా తాగలేని వాళ్ళు ఇలా కూరల్లోకి వేసుకుని తింటే నడుము నొప్పి రాకుండా ఉంటుందని పెద్దల వాళ్ళు చెప్తూ ఉంటారండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకుని 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. వెంటనే పసుపు, సాల్ట్ వేస్తే పొడిగా రాదు. 5 నిమిషాల తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మరో 10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత సర్వ్ చేయడమే. బాలింతలకి బీరకాయ, బెండకాయ, తోటకూర, చారు, గసగసాలు కూరలే పెడతారు. మీకేమైనా పథ్యం కూర తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఆయిల్తో పాటు రైస్.